హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో ఏమిటంటే Unicron chains packet త్వరగా ఎందుకు పోతుంది, ఎందువల్ల పోతుంది, ఏ రీజన్ వల్ల పోతుంది అనేసి ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చైన్స్ ప్యాకెట్ అయితే ఈ వెహికల్కి అయితే పోయింది, పెయిడ్ సర్వీస్కి అయితే వచ్చింది వెహికల్. చైన్స్ ప్యాకెట్ మారుస్తున్నాము. చైన్స్ ప్యాకెట్ ఎందుకు త్వరగా పోతుందంటే రెండు కారణాల వల్ల పోతుంది. ఒకటి వీల్ షేక్ రావటం వల్ల, దాంతోపాటుగా ఏమంటే ఆయిల్ యూజ్ చేయకుండా లేదంటే లూబ్ ఆయిల్ యూజ్ చేయకుండా గ్రీజ్ ఏమైనా వాడితే దానివల్ల డస్ట్ ఉండి అన్లెవల్ పోతే తప్ప చైన్స్ ప్యాకెట్ త్వరగా పోదు. మెయిన్ రీజన్ ఏమిటంటే వీటికి వీల్ రబ్బర్స్ అనేసి వస్తాయి. ఈ వీల్ రబ్బర్స్ అనేవి మనకి డ్రమ్ లోపల అరిగిపోయింటే లేదంటే ఏమైనా స్పేస్ వచ్చి అవి షేక్ వస్తే ఇట్లా వీల్ షేక్ వచ్చినప్పుడు మాత్రమే అది పోతుంది. అలా వీల్ మీ వెహికల్కి ఏమైనా షేక్ వస్తా అంటే మీరు రన్నింగ్లో పోతున్నప్పుడు నిలిపి చూడండి, బ్యాక్ వీల్ని ఇలాగ అలా కదిలి వచ్చండి. అలా ఏమైనా షేక్ వస్తే అది చైన్స్ ప్యాకెట్ అన్లెవల్ పోతుందని తెలుసుకోండి. అలాగా అన్లెవల్ పోయినప్పుడు వీల్ రబ్బర్లు బాగున్నాయా, తర్వాత వీల్ బేరింగ్స్ బాగున్నాయా అనేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు మీకు వీల్ అనేది షేక్ రాకపోతే అది వీల్ రబ్బర్స్, వీల్ బేరింగ్స్ కరెక్ట్గా ఉన్నాయి అనేసి. అలా వీల్ షేక్ ఏమన్నా వస్తే wheel bearings, wheel rubbers, chains packet ఏమన్నా అన్లెవల్ పోతుందా అని చూడండి. దాంతోపాటుగా ఏమంటే చాలా రోజుల తర్వాత మీరు ఆయిల్ వేయకుండా అలాగే ఉంటే అది డ్రై అయిపోయి చిలుం పట్టేసి ఉంటుంది.
ఇప్పుడు వీలు తిప్పచ్చు కదా, వీలు తిప్పచ్చా?
రస్ట్ పట్టేసినప్పుడు ఏమంటే అన్లెవల్ పోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను వీల్ రబ్బర్స్ వేసినారు, వీటికి బేరింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. చూడండి ఎంత కరెక్ట్గా పోతుంది.
వన్ లెవెల్ పోదు అని చెప్పినా నీకు.
ఇలా స్ట్రైట్ పోతున్నప్పుడు చైన్స్ ప్యాకెట్ అనేది చాలా రోజులైతే వస్తుంది.
వీళ్ళ బర్రెలు మార్చినాము.
ఇప్పుడు అయితే వీటికైతే వీల్ రబ్బర్స్ అయితే చేంజ్ చేసినాం. వీటి వీల్ రబ్బర్ల కాస్ట్ వచ్చి 120 రూపాయలు మాత్రమే. ఇలాంటి ప్రాబ్లం మీరు ఎవరన్నా ఫేస్ చేస్తుంటే ఇలాగైతే చేంజ్ చేసుకుంటే మీకు 100కి 100% అనేది సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్క మోటార్ సైకిల్ వెహికల్స్కి అయితే వీల్ రబ్బర్స్ అనేసి వస్తాయి. చైన్స్ ప్యాకెట్ 3 వస్తాయి. ఫ్రంట్ స్పాకెట్, తర్వాత బ్యాక్ పెద్దది చైన్స్ ప్యాకెట్ అయితే వస్తాయి. మూడు అయితే అసెంబ్లీ వస్తాయి. వీటి కాస్ట్ కూడా చెప్తాను చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడైతే వీటికైతే చైన్స్ ప్యాకెట్ అయితే చేంజ్ చేస్తున్నారు. యూనికాన్ BS4 model ఈ వెహికల్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇప్పుడు అక్కడ ఉంది చూడండి, కాస్ట్ 1032 రూపీస్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.